హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితోటి లడ్డూలండి. కమ్మగా రుచిగా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈ రాగులలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పాలిచ్చే తల్లులు కానీ ఎదిగే పిల్లలకు కానివ్వండి, ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. రోజుకి ఒక లడ్డు తీసుకున్నారనుకోండి, ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది. మరి ఈ లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం రండి. ఈ లడ్డూలు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు అయితే వేసుకున్నాను. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు అయితే చక్కగా వేగుతాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, పైన తొందరగా వేగిపోతాయి, లోపల పచ్చిగానే ఉండిపోతాయి. అప్పుడు లడ్డు టేస్ట్ మనకి అంత బాగుండదు అనమాట. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా నువ్వులైతే వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కాస్త మనకి దోరగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుని వేయించుకోవాలి. ఎక్కువేం వేయించిన అవసరం లేదండి, కాస్త చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మరలా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని 10 నుంచి 15 వరకు బాదం పప్పులు, పావు కప్పు దాకా గోడంబి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోనే 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకొని అందులో ఒక కప్పు దాకా రాగిపిండి అయితే వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రాగిపిండిని ఈ విధంగా నేతిలో కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి రాగిపిండి అయితే చక్కగా వేగిపోయింది. మరి ఎక్కువసేపు వేయించేసామనుకోండి, రాగిపిండి మాడిపోయి మనకి లడ్డు టేస్ట్ అంత బాగుండదన్నమాట. ఇప్పుడైతే ఈ రాగిపిండిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని రాగిపిండిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం పల్లీలకి పైనున్న పొట్టునంతా ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. పల్లీలు అయితే పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకున్నాం అనుకోండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పల్లీలకు పొట్టంతా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఈ రాగిపిండిని వేసేసుకోవాలి. ఈ రాగిపిండి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి.
ఇందులోని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. మనం ముందే వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే విడివిడిగా గ్రైండ్ చేసుకునైనా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక 2 స్పూన్ల దాకా నువ్వులనైతే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న బాదాము, గోడంబి కూడా వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 యాలకులు కూడా వేసుకున్నానండి. వేసేసుకొని ఈ విధంగా కొంచెం పలుకులు పలుకులు ఉండేటట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల అన్నీ బాగా కలుస్తాయి. ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒకసారి చేత్తో ఈ విధంగా పిండినంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చేత్తో ఈ విధంగా అన్నామనుకోండి, ఈ విధంగా ఉండలా రావాలన్నమాట. మనం అప్పుడే పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ నువ్వుల్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నువ్వులు వేసుకోవడం వల్ల మనం ఈ లడ్డు తినేటప్పుడు ఆ నువ్వులు పొంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట లడ్డూలు అయితే. అలాగే మనం లడ్డు చుట్టుకోవటానికి ఒక పావు కప్పు దాకా నెయ్యినైతే ఈ విధంగా కరిగించి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకున్నానండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. మరి కొంచెం బెల్లం ఎక్కువే వేసుకున్నారనుకోండి, అప్పుడు మనకి నెయ్యి కూడా తక్కువగా పడుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని పిండినంతా ఒకసారంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవడమే. మనం తీసుకున్న ఈ బెల్లము, నెయ్యి, ఈ పప్పులు అన్నీ మనకి బాగా పర్ఫెక్ట్గా సరిపోయాయి. పల్లీలు, నువ్వులు, రాగిపిండి అన్నీ ఒక్కొక్క కప్పు దాకా తీసుకున్నానండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజుల్లో కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవడమే. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగిపిండి లడ్డూలైతే రెడీ అయిపోయాయి. చూడండి, లడ్డూలైతే ఎంత చక్కగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చేసుకోవడం కూడా చాలా తేలిక అన్నమాట. చూడండి, మనకి నువ్వులు వేసుకున్నాం కదండి, నువ్వులు కూడా అక్కడక్కడ మనం తినేటప్పుడు పొంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసేసుకొని రోజుకు ఒక లడ్డు తీసుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది.
చక్కటి ఆరోగ్యానికి చిక్కటి బాదాం పాలని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ బాదాం పాలు తాగడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తి పెంచుతుంది, నీరసాన్ని తగ్గించి బలాన్ని ఇస్తుంది. పిల్లలకి రోజు ఇవ్వడం వల్ల వాళ్ళు చురుగ్గా ఉంటారు. మొత్తానికి ఏజ్తో పని లేకుండా అందరూ తాగాల్సిన పాలండి. మరి ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాల్ని అందించే ఈ బాదాం పాలని ఇంట్లోనే పర్ఫెక్ట్గా కమ్మగా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ముప్పావు కప్పు దాకా బాదాంలు అయితే వేసుకోవాలి. ఈ బాదాం మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని ఈ బాదాంని 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. టైం లేదు అనే వాళ్ళైతే వేడి నీళ్ళల్లో 15 to 20 minutes పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, నేనైతే 4 గంటల సేపు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. బాదాంలు అయితే చక్కగా నానాయండి. ఇప్పుడైతే ఈ బాదాంలకి పైనున్న ఈ పొట్టునైతే ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. ఈ బాదాంని వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఊరికే ఇలా ఫ్రెష్ చేస్తామనుకోండి, పైనున్న పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. రోజు 4 బాదాం పప్పులు నానబెట్టుకొని తిన్నా లేదా ఈ విధంగా బాదాం పాలని చేసుకొని తాగినా ఒంటికి చాలా మంచిదండి. ఈ విధంగా బాదాం పప్పులకంతా పొట్టు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ బాదాం పప్పులను అయితే ఇందులో వేసేసుకొని ఇందులోనే పావు కప్పు దాకా పాలనైతే వేసుకోవాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం 4 యాలకులు కూడా వేస్తున్నాను. వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కడ పలుకులు లేకుండా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలైతే వేసుకోవాలి. ఈ పాలను ఈ విధంగా మనం కలుపుతూ మీగడ అనేది కట్టకుండా కాస్త పాలు మరిగి కాస్త చిక్కబడేంత వరకు ఈ విధంగా కలుపుతూ పాలనైతే బాగా మరిగించుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు పాలైతే తీసుకున్నానండి. మనం ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు. పాలు అనేది కాస్త చిక్కబడిన తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదాం పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవాలి. బాదాం పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేదు అంటే ముద్దలు కట్టేస్తుంది. ఈ విధంగా అడుగు నుంచి తీసుకుంటూ మనము ఈ పాలు అనేది మరిగించుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, పాలైతే మనకి కాస్త చిక్కబడ్డాయి కదండి. ఇందులోని లెమన్ ఎల్లో 2 డ్రాప్స్ వరకు వేస్తున్నానండి, మనకి బాదాం పాలు మంచి కలర్ రావడం కోసం. ఇందులోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదాం ముక్కలు కూడా కొద్దిగా వేస్తున్నాను.
3 టేబుల్ స్పూన్ వరకు చక్కెరను కూడా వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఒక 4 నుండి 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇందులో లెమన్ ఎల్లో కలర్ వేసుకున్నాం కదండి, అదైతే ఆప్షనల్ అనమాట. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకున్నామనుకోండి మనకి పాలు అనేది మంచి రంగులో వస్తాయి. చూడ్డానికి కూడా బాదం పాలు చాలా బాగుంటాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అడుగు నుంచి తీసుకుంటూ ఈ విధంగా కలుపుతూనే ఒక 4-5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాదం ముక్కలు వేసుకోవడం వల్ల మనం ఈ బాదం పాలు తాగేటప్పుడు పొంటికి తగులుతూ ఈ పాలు తాగేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పాలు అనేది మనకు కాస్త చిక్కబడ్డాయి కదండి. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఈ బాదం పాలని మనం ఇలాగే డైరెక్ట్గా అయినా తీసేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. చక్కటి ఆరోగ్యానికి చిక్కటి బాదం పాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా పిల్లలకి రోజు ఇవ్వడం వలన పిల్లలు చురుగ్గా ఉంటారు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఏజ్తో పని లేకుండా అందరూ తీసుకోవాల్సిన బాదం పాలండి. చక్కటి ఆరోగ్యానికి చిక్కటి బాదం పాలని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.